Hi dear students and parents, welcome back to my channel. Round six JoSAA round six cut off అయితే వచ్చేసింది. ప్రతి ఒక్కరు కూడా కొంతమందికి స్టూడెంట్స్కి మారినాయి కూడా, లాస్ట్ మూమెంట్లో మంచి సీట్స్ వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి ముప్పై రెండు ముప్పై రెండు ఎన్ఐటీల్లో మరి కట్ ఆఫ్ ఎంత ఉందో ఒక్కసారి ఈ వీడియోలో చూసేద్దాం. ప్రతి ఒక్కరు కూడా ఆ వీడియోని చూసే ముందు లైక్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి అమ్మ. మరిన్ని వీడియోలు సీశాబ్కి సంబంధించిన వీడియోలు ఉండే అవకాశం ఉంది. మన దగ్గర కట్ ఆఫ్స్ అన్నీ ఉండే CSAB మీకు CSAB గైడెన్స్ కావాలంటే మనల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అది మొదటి ప్రయత్నం. సబ్స్క్రైబ్, లైక్ చేసుకోండి. సీశాబ్లో ఎవరైతే మరి జాయిన్ అవబోతారో, మరి ఎవరైతే CSAB అనేది ఒక లక్ బేస్డ్, మనం JoSAA N I T JoSAA round six cut off అయితే వీడియోలో చూద్దాం. All the best friend. మరి ప్రతి ఒక్కరికి సీశాబ్లో సీట్ రావాలని కోరుకుంటున్నాను. మరి ఓపెన్లో చూసినట్టయితే CSAB లాస్ట్ ర్యాంక్ అమ్మ, లాస్ట్ కట్ ఆఫ్ ర్యాంకు అమ్మాయిలకి అరుణాచల్ ప్రదేశ్లో డెబ్బై ఏడు వేల ఆరు వందల అరవై ఐదు bio science and bio engineering అయితే వచ్చేసింది. సివిల్ ఇంజనీరింగు ఫిమేల్ కోటాలో డెబ్బై మూడు వేల ఏడు వందల ఇరవై వచ్చేసింది. ఇది కట్ ఆఫ్ లాస్ట్ డెబ్బై ఏడు వేల వరకు అయితే వచ్చేసింది. అమ్మాయిలకి డెబ్బై మూడు వేలు సివిల్ ఇంజనీరింగు, డెబ్బై ఏడు వేలు inter bio science B S course రావటం అయింది. ఇక అబ్బాయిల విషయానికి వస్తే ఫిమే మేల్ క్యాండిడేట్స్ స్టూడెంట్స్కి అరవై రెండు వేలు వచ్చేసిందమ్మా. అరవై రెండు వేలు కెమిస్ట్రీ అగర్తల సేమ్, బయోసైన్స్ అరవై ఒక్క వేలు, బయో సివిల్ ఇంజనీరింగ్ వచ్చేసి మిజోరాం అరవై ఒక్క అరవై ఒక్క వేల రెండు వందలు ఆరు వందల ఇరవై. ఈ ఇక్కడ వెళ్ళటానికి చాలామంది ఇష్టపడతలేదు. ఈ సీట్స్ అన్నీ కూడా సీశాబ్కి వెళ్ళే అవకాశం ఉంది. ఎవరైనా సీశాబ్కు సీశాబ్లో ఏంటంటే సివిల్, మెకానికల్, లాంగ్లో ఎక్కువగా దొరికే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు ట్రై చేయండి. సీశాబ్లో కూడా ట్రై చేస్తే మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి. CSAB అనేది లక్ బేస్డ్ అమ్మ. సివిల్ ఒక్కొక్కసారి సిఎస్సి మనకి వరంగల్లో కూడా రావచ్చు, ఒక్కోసారి సిఎస్సి తిరుచిలో కూడా రావచ్చు, ఈసీఈ తిరుచిలో కూడా రావచ్చు. మీ అదృష్టాన్ని మీరు చెక్ చేసుకోండి ప్రతి ఒక్కరు కూడా. ఈడబ్ల్యూఎస్ విషయానికి వస్తే ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్ ఈడబ్ల్యూఎస్ అమ్మాయిల్లో ఎంత ర్యాంక్ అమ్మా? అమ్మాయిల్లో biotechnology and biochemical biotechnology and biochemical వచ్చేసి పదకొండు వేల నూట ముప్పై నాలుగు అమ్మాయిలకు వచ్చేసింది. సివిల్ ఇంజనీరింగ్ పదకొండు వేల నూట ముప్పై ఒకటి సివిల్ ఇంజనీరింగ్. ఇవి లాంగ్ అయితే మన ఏపీ తెలంగాణ స్టూడెంట్స్ ఇవి వెళ్ళకపోవచ్చు. ఎవరైనా మరి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ స్టూడెంట్స్ ఎవరైనా కానీ నాకు నాగాల్యాండ్ పర్లాదు, మిజోరాము, శ్రీనగర్లో పర్లాదు అంటే మీకు సీశాబ్లో డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ షూరు గ్యారంటీగా ఈ సీట్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక అబ్బాయిల విషయానికి వస్తే మనం అబ్బాయిల విషయానికి చూసినట్టయితే నైన్ థౌజండ్ హండ్రెడ్ కెమిస్ట్రీ ఏమో అగర్తలాలో కెమిస్ట్రీ ఇంటిగ్రేటెడ్ ఎంఎస్సి కోర్సు వచ్చేసింది. మరి సివిల్ ఇంజనీరింగ్ మిజోరాంలో ఎనిమిది వేల తొమ్మిది వందల ఇరవై ఐదు. మరి ఇవి ఇవన్నీ కూడా సీశాబ్కి వెళ్ళే అవకాశం ఉంది. ఎవరైనా సరే కొంతమంది స్టూడెంట్స్కి ఆఖరికి ఎంసెట్ కూడా రాని వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇది బంగారమైన అవకాశం. ఇలాంటి గోల్డెన్ ఛాన్స్ని ఎవరు మిస్ అవ్వద్దు. అది అస్సాము, నాగాల్యాండ్, మిజోరాం అయినా పర్లేదు కాబట్టి మీకు ప్లేస్మెంట్ వచ్చే అవకాశం ఉంది. కెమికల్ ఇంజనీరింగ్ చూసినట్టు నాగ ఇక్కడ నాలుగు వేల మూడు వందల ఎనభై ఏడుకి వచ్చేసింది కెమికల్ ఇంజనీరింగ్ సూరత్కల్లు. ఈ విధంగా మూడు వేలు ఇది cut off. Patna C S C branch E W S స్టూడెంట్స్కి ఈ విధంగా అయితే డేటా ఉంది. మరి స్టార్టింగ్ మనకి తొంభై ఎనిమిది వేలు. O B C N C L O B C N C L female students Mizoram మిజోరాంలో civil engineering ఇరవై ఏడు వేల ఏడు వందల ముప్పై ఏడు ఫీమేల్ సీట్స్ ఉంది. కానీ ఖాళీ ఉండే అవకాశం ఉంది. సీశాబ్లో ఇవన్నీ గ్యారంటీగా మీకు వచ్చే అవకాశం ఉంది. ప్రొడక్షన్ ఇంజనీరింగు ఇరవై ఏడు వేల ఐదు వందల నాలుగు అగర్తలాలో సీట్ వచ్చేసింది. ఎలక్ట్రానిక్స్ ఇన్స్ట్రుమెంటేషన్ ఇరవై ఆరు వేల నాలుగు వందల తొంభై ఐదు తొంభై ఎనిమిది. ఇది స్టూడెంట్స్. మరి నా ఉత్తరాఖండ్ ఇరవై నాలుగు వేలు అమ్మాయిలకి ఇలా వచ్చే అవకాశం అయితే ఉంది. మరి అబ్బాయిల విషయానికి వస్తే జెండర్ న్యూట్రల్ అగర్తలాలో ఇరవై వేల నూట డెబ్భై ఏడు. Agartala chemistry five years, bioscience and engineering nineteen thousand eight fifty one, physics nineteen thousand nineteen thousand seven fifty ఫోర్కి రావటం అయితే జరిగింది. ఈ విధంగా మిజోరాం కానీ మిజోరాం, నాగాల్యాండ్ సివిల్ ఇంజనీరింగ్ పంతొమ్మిది వేలకు రావటం అయితే జరిగింది. దూరమైనా పర్లేదు, ఎంసెట్ కాలేజీల కంటే బెటర్ అనమ్మా. ఎంసెట్ కాలేజీలో టాప్ ఫైవ్ కాలేజీలో వస్తే ఓకే, సిఎస్సి జారితే ఓకే. ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ ఇంకా రాలేదంటే ఇవి ప్రిఫర్ చేయటమే నాకు ప్లేస్మెంట్స్ కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. ఇది ఓబీసీ ఎన్సీఎల్ ట్వంటీ థౌజండ్ వరకు వచ్చేసిందమ్మా. Twenty fifteen thousand twenty thousand last cut off అగర్తలాలో ఈ విధంగా మరి డేటా ఉంది. ఎలక్ సిఎస్సి ఐదు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ నాలుగు వేల ఏడు వందలు. మరి ఈ విధంగా డేటా అయితే స్టార్టింగ్ నూట ముప్పై ఏడు తిరుచిరాపల్లి, తిరుచిరాపల్లి ఆర్కిటెక్చర్ ఆర్కిటెక్చర్ మనకు అనవసరం. ఇది కంప్యూటర్ సైన్స్ ఐదు వందల ముప్పై ఏడుకి వచ్చేసింది ఇక్కడ. సిఎస్సి బ్రాంచి తిరుచిలో నాలుగు వందల ముప్పై ఏడు, ఐదు వందల యాభై ఏడు, వరంగల్లో మూడో ప్లేస్కి వచ్చేసింది ఇక్కడ. Artificial intelligence thousand seventeen. S C student విషయానికి వస్తే ఎస్సీ స్టూడెంట్స్కి మరి ఇక్కడ న్యూట్రల్ అబ్బాయిలకి బయోటెక్నాలజీ ఏడు వేల ఏడు వందల ఇరవై ఏడుకి వచ్చేసింది. ఫిమేలు జలంధర్, సారీ మనకి అమ్మాయిలకు వచ్చేసేసరికి ఫిమేల్ ప్రొడక్షన్ ఇంజనీరింగ్ అగర్తలాలో పదకొండు వేల తొమ్మిది వందల పన్నెండుకి వచ్చేసింది. సివిల్ ఇంజనీరింగ్ పదకొండు వేల ఆరు వందల డెబ్భై నాలుగు, ఎలక్ట్రానిక్స్ ఇన్స్ట్రుమెంటేషన్ పదకొండు వేల ఆరు వందల యాభై మూడు, సివిల్ ఇంజనీరింగ్ పదకొండు వేల మూడు వందల ముప్పై ఐదు. మరి ఎస్సీ జెండర్ న్యూట్రల్ పదివేల పదివేల ఆరు వందల అరవై ఆరుకు వచ్చేసింది. Bioscience and bio engineering పదివేల నలభై ఏడు, ఫిజిక్స్ ఫిజిక్స్ వచ్చేసి పదివేలు, సివిల్ ఇంజనీరింగ్ తొమ్మిది వేల ఆరు వందల నలభై ఏడు నాగాల్యాండ్. షింబిపూర్ వచ్చేసి Indian Institute of Engineering Science and Technology Shibpur mining engineering తొమ్మిది వేలకి వచ్చేసింది స్టూడెంట్స్. మరి ఇది ఎస్సీకి ఎన్ఐటీలో కట్ ఆఫ్ పదివేలు అయితే మీకు వచ్చే అవకాశం ఉంది. ఏడు వేలు దుర్గాపూరు, జలంధర్ ఏడు వేలు, ఆరు వేలు, ఏడు వేలకు హమీర్పూర్ వచ్చేసింది. శ్రీనగర్ ఆరు వేలు, కెమిస్ట్రీ కెమికల్ ఇంజనీరింగ్ ఆరు వేల ఎనిమిది వందలు, పదివేల కట్ అయిపోయింది ఎస్సీ స్టూడెంట్స్కి. ఇది కేటగిరీ వైజు కట్ ఆఫ్ అయితే ఈ విధంగా ఉంది. ఇది స్టూడెంట్స్ క్యాలికట్, జలంధర్ మూడు వేలకు వచ్చేసింది. ఎస్సీలో కూడా కాంపిటీషన్ ఉంది. ఎవరైనా JEE Main twenty twenty six prepare అయ్యేవాళ్ళు కూడా మీకు ninety eight point ninety eight ninety five ninety six ninety సెవెన్లో కొంచెం ఎన్ఐటీలో వచ్చే అవకాశం ఉంది. నైంటీ ఫైవ్ లేనిదే ఏ ఎస్టీ స్టూడెంట్స్ కూడా మరి సీట్స్ వచ్చే అవకాశం అయితే లేదు. ఎవరైనా JEE Main twenty twenty six prepare అయ్యేవాళ్ళు ఉంటే ఆ విధంగా మీ యొక్క ప్రిపరేషను సాగించాలి. ఇక్కడ రెండు వందల ఎనభై మూడు ఉంది, ఇక్కడ రెండు వందల ఎనభై మూడు. ఇది స్టూడెంట్స్. మరి ఎస్టీ స్టూడెంట్స్ విషయానికి వస్తే ఫీమేల్లో ఐదు వేల నూట ఎనభై కట్ ఆఫ్, ఐదు వేల నూట యాభై. ప్రొడక్షన్ ఇంజనీరింగ్ ఎన్ఐటి అగర్తల శ్రీనగర్లో ఐదు వేల ముప్పై ఒకటి, Master of Science and Engineering Hamirpur నాలుగు వేల ఎనిమిది వందలు, నేషనల్ ఎన్ఐటి రాయ్పూర్ ఎన్ఐటి రాయ్పూర్లో నాలుగు వేల ఎనిమిది వందలు. ఇది కట్ ఆఫ్గా అమ్మాయిలకైతే ఉంది. ఇక పోయినట్టయితే మూడు వేల ఎనిమిది వందల డెబ్భై ఏడు chemistry Agartala, N I T Arunachal Pradesh bioscience and bio engineering మూడు వేల ఏడు వందల ఎనభై రెండు, ఫిజిక్స్ మూడు వేల ఏడు వందల యాభై రెండు యాభై ఒకటి, వరంగల్ కెమిస్ట్రీ మూడు వేల నలభై. ఈ విధంగా ప్రొడక్షన్ ఇంజనీరింగ్ అగర్తలాలో మూడు వేల నలభై రెండు అమ్మ. ఇది ఎస్టీ స్టూడెంట్స్. ఎస్టీ స్టూడెంట్స్కి మూడు వేల ఎనిమిది వందలకి కట్ అయిపోయిందమ్మ. మూడు వేలు వస్తే కొంచెం రెండు వేలు వస్తే వీళ్ళకి మంచి అవకాశం ఉండేది. JEE Main ఎవరైనా ప్రిపేర్ అయితే వాళ్ళకి వాళ్ళు ninety ninety four ninety five S T students కూడా బాగానే ఉండాలి. అక్కడ రూర్కెలా కానీ ఇక్కడంతా nine twenty three nine electronics and communication Durgapur nine twenty three eight thirty. S C స్టూడెంట్స్కి ఫైవ్ హండ్రెడ్ ఉంటే మంచి సీట్స్ వస్తాయమ్మ, ఫైవ్ హండ్రెడ్ ర్యాంక్. ఇక్కడ చూసారా, Computer science Surat, electronics and instrumentation Rourkela ఐదు వందల ఎనభై ఐదు. ఈ విధమైన డేటా అయితే ఉంది. సి అరవై నాలుగు సిఎస్సి తిరుచిరాపల్లి, వరంగల్ నూట ముప్పై ఏడు, సూరతకల్లు నూట ముప్పై ఎనిమిది. ఎవరైనా స్టూడెంట్స్ మరి సీశాబ్లో ఈ సీట్స్ రావాలంటే సీశాబ్లో ఈ సీటు రావాలంటే మీకు మీరు ట్రై చేయాలి, మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి. సీశాబ్లో ఎన్ఐటీలో సీటు రావాలంటే మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి. మరి అదేవిధంగా మన మెంటర్షిప్ని జాయిన్ అవ్వండి. మీ ఇంట్రెస్ట్ జాయిన్ అయితే జాయిన్ అవ్వండి. సలహాలు మరి కావాలంటే అడగండి. అది ఇది చూడండి, మన మెంటర్షిప్ టూ థౌజండ్ రూపీస్ అయితే పే చేయాలి. మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి, పరీక్షించుకోండి. ఎవరైనా మరి ఇది లక్ బేస్డే ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ నాకు వస్తుందా సార్ సీటు? హండ్రెడ్ పర్సెంట్ అంటే లాస్ట్ ఇయర్ టెన్ ల్యాక్ కూడా వచ్చినాయి అమ్మ, టెన్ ల్యాక్స్. మరి ఎస్టీ స్టూడెంట్స్కి అయితే పదమూడు లక్షల దాకా వచ్చేసినాయి. మరి ఓబీసీ వాళ్ళకి కూడా పది లక్షలు పైన, ఎస్సీ వాళ్ళకి ఎనిమిది లక్షల దాకా సీట్స్ సిఆర్ఎల్ రావటం అయితే జరిగింది. ఇది స్టూడెంట్స్ మరి గమనించగలరు. మరి ఎవరైనా ఉంటే మీరు జారండి, మన mentorship two thousand rupees pay చేసి నాతో మాట్లాడాలంటే మాట్లాడండి, మీ ఇష్టం. There is no any forceful మా ఫోర్స్ఫుల్ ఏం లేదమ్మా. మీరు ఇది నమ్ నా నంబరు, నాకు నాతో మాట్లాడాలంటే మరి టూ థౌజండ్ రూపీస్ పే చేసి మన గైడెన్స్ కావాలంటే తీసుకోండి. All the best student. ఇది ఇష్టు మరి సీశాబ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎవరైనా చూడాలంటే సీశాబ్ ఈ కట్ ఆఫ్స్ ఉన్నాయి. ఈ కట్ ఆఫ్స్ ఈసారి ఎక్కువ ఉండొచ్చు, సేమ్ కట్ ఆఫ్ ఉండొచ్చు, కొంచెం పెరగొచ్చు, తగ్గొచ్చు. మరి లాస్ట్ ఇయర్ ఇదంతా లక్షల్లోనే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సిఆర్ఎల్ అంటే లక్షల్లోనే ఉంటుంది. Category common rank list. ఎందుకు సిఆర్ఎల్ తీసుకున్నారు సార్ అంటారు కొంతమంది. సీశాబ్లో చాలా తక్కువ సీట్స్ ఉంటాయి, మిగిలిపోయిన సీట్స్ ఉంటాయి. అందుకని కామన్ ర్యాంక్ లిస్ట్ బేస్ మీద ఇస్తారు. కామన్ ర్యాంక్ ఇస్తారు, మీ యొక్క కేటగిరీ క్యాస్ట్ని కూడా చూస్తారమ్మా. ఓపీ ఓసీ కానీ ఎస్సీ ఎస్టీ కానీ ఈడబ్ల్యూఎస్ కానీ అన్నీ చూస్తారు. ఎవరైనా మరి గైడెన్స్ కావాలంటే సీశాబ్లో మీకు ఉన్న అనుమానాలు తీర్చుకోవాలంటే మరి మన మెంటర్షిప్ తీ తీసుకోండి. ఊరినే కొంతమంది కాల్ చేసి సార్ నేను అది ఇది నా టైం వేస్ట్ చేస్తున్నారు. I don't want to waste my time. ఎవరైనా మెంటర్షిప్ తీసుకుంటేనే నేను మీకోసం టైం పెడతా. ఒక పది నిమిషాలు టైం వేస్ట్ అయిందంటే నేను కూడా మరి జాబ్ చేసుకుని మరి నా ప్రొఫెషన్ వేరుగా ఉంటుంది, ఇది ఈ ప్రొఫెషన్ వేరుగా ఉంటుంది. నా జాబ్ మరి నా టైం వేస్ట్ అవుతుంది కాబట్టి మరి మే మా మెంటర్షిప్ తీసుకున్న వాళ్ళతోనే నేను మాట్లాడతాను, అది గుర్తుపెట్టుకోండి. మరి మెంటర్షిప్ తీసుకోవటం I can't talk anybody. All the best student. ప్రతి ఒక్కరు సీశాబ్లో ట్రై చేయండి, మీ అదృష్టాన్ని పరీక్షించండి. Thank you, bye.